దారా నరసింహరావు మా మా బీ తెలుగుదేశం బీసీ విధానాలు నచ్చి తెలుగుదేశంలో జాయిన్ అవడానికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ బీసీలకు సపోర్ట్గానే ఉంటుంది. మీ అంత చేసాం ఇంత చేసాం అని చెప్పిన ప్రస్తుతం గవర్నమెంట్ రకరకాల ప్రచార కార్యక్రమాలు అయితే మొదలెట్టింది, కానీ బీసీలకి ఏమాత్రం చేయలేదు, అన్యాయం జరిగింది అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. బీసీ సోదరులు అందరూ ఆ విషయం తెలుసుకుని తీవ్రంగా తీవ్రంగా మండిపడతా ఉన్నారు. అలా అలాంటి కార్యక్రమంలోనే మాతో వచ్చి జాయిన్ అయినందుకు దారా నరసింహారావు ప్రత్యేక అభినందనలు. ఈ మధ్య కాలంలో బీసీ డిక్లరేషన్ కూడా మీరు చూసే ఉంటారు. బీసీ డిక్లరేషన్ ద్వారా బీసీల అభ్యున్నతికి లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెడతామని చెప్పేసి చంద్రబాబు గారు చెప్పడం చాలా గొప్ప పరిణామం. బీసీలు అందరూ ఏకం కావాలి. ఇంకా ఇంకా ఒకే ఒక్క ఒకే ఒక్క అవకాశం ఇంకా ఇరవై ఒక్క రోజుల్లో మనందరికీ వస్తుంది. బీసీలు అందరం చంద్రబాబు గారికి సపోర్ట్ చేసి ఆయన గెలిపించుకుని అభ్యున్నతికి మనం ముందుకెళ్దామని చెప్పేసి నేను నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక విషయం, మీరు అడిగినట్టుగా బీసీ కమ్యూనిటీ హాలు ఇక్కడ కడతాను, గుడివా గుడివాడలో ఒకటి కడతాను. గుడివాడలోనే కాకుండా మూడు మండలాల్లోనూ మీకు ప్రామిస్ చేస్తున్నాను, మూడు మండలాల్లోనూ బీసీ కమ్యూనిటీ హాల్ కడతాము. మీ అందరికీ ఇంతమంది బీసీలు తెలుగుదేశానికి ఎప్పుడు సపోర్ట్గా ఉన్నారు, వాళ్ళకి సపోర్ట్గా మేముంటాం.